Praise the Lord. యేసయ్య శ్రేష్టమైన నామమునకు స్తుతి కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనం కీర్తన గ్రంథము నలభైవ కీర్తన పదిహేడవ వచనము. నేను శ్రమల పాలై దీనుడనైతిని, ప్రభువు నన్ను తలంచుకొనుచున్నాడు. నాకు సహాయము నీవే, నా రక్షణకర్తవు నీవే, నా ప్రభువా ఆలస్యము చేయకుము. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, శ్రమలలో దీనత్వము కలుగుతుంది. నీకు శ్రమ ఉంటే దీనుడిగా ప్రభువుని ప్రార్థన చేస్తే ఆయన నిన్ను తలంచుకునేటువంటి దేవుడు. నీవు సమృద్ధిగా ఉన్నప్పుడు, డబ్బు బాగా ఉన్నప్పుడు అందరూ నిన్ను తలంచుకుంటారు. సర్వము కోల్పోయి నాశనమైపోయి భయంకరమైన స్థితిలో నీ జీవితము ఉంటే ఒక్కరు కూడా నిన్ను తలంచుకొనరు. నీ దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము, ఆ శ్రమలో దీనుడిగా నన్ను తలంచుకో, నేను నిన్ను తలంచుకొనుచున్నాను. నీకు సహాయము చేయువాడను నేనే, నిన్ను రక్షించువాడను నేనే అని యేసయ్య నీకు వాగ్దానం ఇస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, ఆయన ఆలస్యము చేయుడు. నువ్వు అనుకునుచూ ఉన్నావేమో ఈ మాసమంతా అయిపోయింది, ఇదిగో చివరి దినములోనికి వచ్చేసి ఉన్నాం, నాకు సహాయము లేదు, నా పరిస్థితి మారలేదు, నా జీవితంలో ఈ సమస్య తీరలేదు అని ఒకవేళ నువ్వు శ్రమలో బాధపడుతూ ఉంటే, దీనముతో నీవు ఉంటే, నీ ప్రభువు నీకు సహాయకుడై సహాయము చేయబోచు ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డ, నిన్ను రక్షించబోచు ఉన్నాడు ఆయన, నిన్ను తలంచుకొనుచు ఉన్నాడు ఆయన. నీవు ఇంకా అలాగే నీలో ఉన్నటువంటి గర్వాన్ని, అహంకారాన్ని, నీలో ఉన్నటువంటి దేవునికి అయిష్టమైన దానిని విడిచిపెట్టకుండా ఉంటే ఆయన నిన్ను తలంచుకొనరు. మనుషులు ఎవరు కూడా నిన్ను తలంచుకోరు. ప్రియ దేవుని బిడ్డ, ఎప్పటికైనా నీ శ్రమలో నీవు దీనత్వం కలిగి జీవించు. నీ శ్రమలో ప్రభువుని ఆశ్రయించు. ఆయన నీకు సహాయము చేసే దేవుడు. ఆయన ఆలస్యము చేయడు. ప్రియ దేవుని బిడ్డ, ఆయన అనుకుంటే ఒక్క దినంలో నీ కార్యమును సఫలపరిచి ఆశీర్వదించగలిగిన దేవుడు. ఈ నెలలో ఎన్ని శ్రమల్లో నుంచి నీవు వెళ్ళావో, ఈ నెలంతా నీవు ఏది కోల్పోయావో ఒక్క దినములో ఆయన ఇవ్వగలిగిన శక్తిమంతుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డ, విశ్వాసముంచు, దీనముగా ఆయనను తలంచుకో, ప్రార్థనలో తలంచుకో, నీ పనిలో తలంచుకో, నీ ఆలోచనలో ఆయన గురించి తలంచుకో. నీ గురించి తలంచే దేవుడు యేసుక్రీస్తు వారు మాత్రమే. ప్రియ దేవుని బిడ్డ, దేవుడి లేఖనము మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా మీ కొరకు ప్రార్థన చేస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, అయ్యా మీ బిడ్డలను ఎన్నడూ కూడా మరువనటువంటి మా దేవానికి వందనాలు, స్తోత్రాలయ్యా. దేవా, ఈ మాసమంతయు నాయన మీరు కాపాడారు. చివరి దినమును ప్రభువా బిడ్డలు ఏ శ్రమలో ఉన్నారో మీకు తెలుసు నాయన. మీరే సహాయం చేయండి అయ్యా. మీరే సహాయం చేసే దేవుడు అయ్యా, రక్షించే దేవుడు నాయన. ఆలస్యము చేయక ఈ దినమును ప్రభువా బిడ్డలను కాపాడి సంరక్షించమని ప్రార్థన చేసి ఉన్నానయ్యా. తలంచుకో ప్రభువా. అయ్యా మీ బిడ్డల దీనస్థితిని నాయన తలంచుకో నాయన. అయ్యా మీ బిడ్డల శ్రమను తలంచుకో ప్రభువా. మీరే సహాయము చేయమని, ప్రతి సమస్య నుంచి విడుదల కలిగించి మీరే సహాయము చేయమని ప్రార్థన చేస్తున్నాను నాయన. ఏ బిడ్డలైతే నాయన ప్రభు ఈ నెలలో నాయన భయంకరమైన శ్రమల్లో ఉన్నారో అయ్యా ఈ చివరి దినమున వారికి విశ్రాంతిని కలుగచేసి ఆశీర్వదించి బలపరచుమని నాయన. అయ్యా ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డని సమృద్ధిగా మీరే సహాయము చేసి ఆశీర్వదించమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మన phone number nine triple zero eight zero seven one double seven. మీ ప్రార్థన అవసరత మాకు తెలియపరచండి. నాకు ఎవరైతే యూట్యూబ్లో కానీ వాట్సాప్లో కానీ ఫోన్ కాల్స్ చేసి ప్రార్థన అడుగుతూ ఉన్నారో, వారి విషయాన్ని తెలియపరుస్తున్నారో వారందరి కొరకు అనుదినము ప్రార్థన చేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు కార్యాలు చేస్తారు. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అనేకులకు ఈ మంచి వాగ్దానమును పొందుకునేటువంటి స్థితిని మీరు కల్పించండి. ప్రియ దేవుని బిడ్డలారా, షేర్ చేయండి, స్టేటస్లో ఉంచండి దేవుని వాక్యాన్ని. అలాగే లైక్ చేయండి, మీ కామెంట్ చేయండి. ప్రియ దేవుని బిడ్డలారా, మీ అవసరత తెలియపరచండి. మీ కొరకు ప్రార్థన చేస్తాను. దేవుడు సహాయం చేస్తారు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. Praise the Lord. God bless you all.